తెలియదు, మేము దాడి జరిగిన రోజు లేము, గుర్తుకు రావడం లేదు అని మంగళగిరి టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో విచారణకు హాజరైన వైసీపీ నేతలు లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం, దేవినేని అవినాష్ సమాధానం చెప్పినట్లు తెలిసింది. అప్పటి సీఎం జగన్ను విమర్శించినందుకు కొంతమంది కార్యకర్తలు టీడీపీ ఆఫీసుపై దాడి చేసినట్టు తెలుసుకుని తాము ఎప్పుడు ప్రత్యక్షంగా దాడుల్లో పాల్గొనలేదని విచారణలో ముగ్గురు నేతలు వెల్లడించినట్లు సమాచారం. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పొందిన వైసీపీ నాయకులకు మంగళగిరి రూరల్ పోలీసులు 41A కింద విచారణకు రావాలని నోటీసులు జారీ చేశారు. ఈ కేసుపై నిన్న రాత్రి 8:45 వరకు విచారణ కొనసాగింది. కోర్టు ఆదేశాలతో ఈ ముగ్గురు నేతలు తమ పాస్పోర్ట్లను పోలీసులకు అప్పగించారు. దాడి ఘటనపై ముగ్గురిని వేర్వేరుగా విచారణకు పిలిచారు. నిందితుల తరఫున విజయవాడ న్యాయవాది బొగ్గు గవాస్కర్ హాజరయ్యారు.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడికి సంబంధించిన కేసులో ఉన్నటువంటి ముద్దాయిలు, అదేవిధంగా కరకట్ట మీద ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇంటి దగ్గర జరిగిన దాడికి సంబంధించిన కేసులో ముద్దాయిలు మా దగ్గరికి రావడం జరిగింది. సుప్రీంకోర్టు వారు వారి యొక్క పాస్పోర్ట్స్ని 48 గంటల లోపుగా దర్యాప్తు అధికారికి వశపరచమని చెప్పారు. దాని ప్రకారం అందులో దేవినేని అవినాష్, అలాగే గవాస్కర్, అదేవిధంగా తలసల రఘురాం, వీరు ముగ్గురు వారి యొక్క పాస్పోర్ట్స్ని అప్పగించడం జరిగింది. జోగి రమేష్ సీఎం గారి ఇంటి దగ్గర కేసులో ముద్దాయినటువంటి జోగి రమేష్, ఆయన తన పాస్పోర్ట్ మేలోనే ఎక్స్పైర్ అయిపోయిందని అన్నాడు, రెన్యువల్ చేసుకోలేదని అన్నాడు. ఆ పాస్పోర్ట్నే వశపరచుకోవడం జరిగింది. అతను రెన్యువల్ చేసుకున్న తర్వాత కొత్త పాస్పోర్ట్ని వశపరుస్తానని అండర్టేకింగ్ ఇచ్చాడు. అదేవిధంగా లేళ్ల అప్పిరెడ్డి తన పాస్పోర్ట్ లేదని చెప్పారు. ఆయనకి అసలు ఐదుగురి యొక్క పాస్పోర్ట్లో ముగ్గురి ఉన్నాయి, ఇద్దరి లేవు. వీరిని మేము దర్యాప్తులో భాగంగా కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. ఆ ప్రశ్నలకు వారు కరెక్ట్ సమాధానాలు అయితే చెప్పలేదు. వాళ్ళు ఇంటి దగ్గరే ఉన్నామని అన్నారు. కానీ మా పోలీసు బృందాలు వారి ఇంటికి వెళ్ళినప్పుడు వారి ఇంటి దగ్గర లేరు. కాబట్టి వారు చెప్పినటువంటి స్టేట్మెంట్ రాసుకుని పంపించడం జరిగింది. సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి అవసరం మరలా వాళ్ళని పిలిపించడం జరిగింది.